Welcome to top story. యువతకు ఆయన నవోదయం, విద్యార్థులకు ఆయన ఒకరోజు, రోగుల పాలిట ఆయన నిక్షయమిత్ర, వెరేసి పల్నాడు జిల్లాకు ఆయన నవనవోన్మేషం. ఆయనే పల్నాడు జిల్లాకు మొట్టమొదటి కలెక్టర్గా పనిచేసిన లోతేటి శివశంకర్. ఎన్నికల తర్వాత ఎన్నికల పోలింగ్ రోజు తర్వాత పల్నాడు జిల్లాలో జరిగిన అల్లర్లకు, గొడవలకు బాధ్యులను చేస్తూ ఎన్నికల కమిషన్ లోతేటి శివశంకర్ను బదిలీ చేసిన విషయం తెలిసిందే. అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పల్నాడు జిల్లాకు లోతేటి శివశంకర్ను తీసుకురావాలని ఓ ఎంపీ పట్టుబడుతున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడుతో కూడా చర్చించినట్లు సమాచారం. ఇంతకీ పల్నాడు జిల్లాకు మళ్ళీ లోతేటి శివశంకర్ను ఎందుకు తీసుకురావాలనుకుంటున్నారు, ఏంటి ఆయన చేసిన సేవలేంటి, ఆయన ఎందుకు మళ్ళీ పల్నాడు జిల్లాకు తీసుకురావాలని ఆ ఎంపీ ప్రయత్నం చేస్తున్నారో ఈ టాప్ స్టోరీలో చూద్దాం.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో పంతొమ్మిది మంది కలెక్టర్లను బదిలీ చేశారు. దీనిలో భాగంగా పల్నాడు జిల్లాకు మొట్టమొదటి కలెక్టర్గా విధులు నిర్వహించిన లోతేటి శివశంకర్ను మళ్లీ పల్నాడు జిల్లాకు కలెక్టర్గా నియమించాలని తెలుగుదేశం పార్టీకి చెందిన ఓ ఎంపీ సీఎం చంద్రబాబు నాయుడిని కోరినట్లు సమాచారం. పల్నాడు జిల్లాను అభివృద్ధి పదంలో నడిపించడం కోసం లోతేటి శివశంకర్ ఎనలేని కృషి చేశారు. పల్నాడు జిల్లా చరిత్ర మరియు సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టేలా పల్నాడు గీతాన్ని రూపొందించి పల్నాడు జిల్లా ఖ్యాతి రాష్ట్ర వ్యాప్తంగా తెలిసేలా ఈ గీతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. ముఖ్యంగా పల్నాడు జిల్లాలో పర్యాటక రంగంలో ముందుండేలా కోటప్పకొండ, అమరావతి, కొండవీడు ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారించి పర్యాటకులను ఆకర్షించేలా తీర్చిదిద్దేందుకు కృషి చేశారు. ముఖ్యంగా కొండవీడు ఫెస్ట్ ఏర్పాటు చేసి కొండవీడు ప్రాముఖ్యతను రాష్ట్ర కార్యక్రమంలా నిర్వహించి పల్నాడు జిల్లా ఖ్యాతిని పెంపొందించేలా లోతేటి శివశంకర్ అడుగులు వేశారు. నవోదయం కార్యక్రమం ద్వారా ఎస్సీ ఎస్టీలకు విద్యా, ఉద్యోగ, ఉపాధి కోసం ఎదురుచూసే వారికి అవకాశం కల్పించి ఎంతోమందికి ఉద్యోగాలు, లోన్లు ఇప్పించడంలో ఎంతగానో కృషి చేశారు. వెనుకబడిన పల్నాడు జిల్లాను వడివడిగా అభివృద్ధి బాటలో పెట్టేందుకు నిరంతరం శ్రమించారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఏ డే విత్ కలెక్టర్ కార్యక్రమం ఏర్పాటు చేసి విద్యార్థిని విద్యార్థులకు నైపుణ్యతను మరియు భవిష్యత్తులో వారు ఉన్నత విద్యను అభ్యసించడం కోసం వారితో చర్చించి వాళ్ళు ఎలాంటి ప్రణాళికలు చేసుకోవాలో వారు ఉన్నత స్థాయిలో నిలవడం కోసం అనేక సూచనలు, సలహాలను అందించారు. అదేవిధంగా సమాజంలో నివారించలేనిదైన టీబీ వ్యాధి పట్ల ఆయన ఒక నిక్షయ ప్రయత్నం చేశారు.
నిక్షయమిత్ర కార్యక్రమం ద్వారా టీబీ వ్యాధిగ్రస్తులకు పౌష్టికాహార కిట్లు అందజేసి వారిలో మనోధైర్యాన్ని నింపారు. జిల్లాలో పరిశుభ్ర పరిశుభ్రతకు ప్రాధాన్యమిస్తూ కాఫీ విత్ క్లాత్ మిత్ర అనే వినూత్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వారిలో ఆత్మస్థైర్యం, వ్యక్తిత్వం పెంపొందించేలా వారితో కలిసి కాఫీ తాగి ఒక కలెక్టర్గా కాకుండా సాధారణ వ్యక్తిగా వారితో సంభాషించారు. పది నుండి పంతొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న బాలికలు రక్తహీనతతో బాధపడకూడదని రక్తంలో హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచేందుకు ప్రత్యేకంగా పల్నాడు జిల్లాలో బంగారు తల్లి అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. రక్తహీనత సమస్యతో ఏ బాలిక ఇబ్బంది పడకూడదని సంకల్పంతో ప్రతి స్కూల్లో, ప్రతి గ్రామంలో ఉన్న బాలికలకు రక్త పరీక్షలు చేయించారు. రక్తహీనతను అధిగమించడం కోసం అనేక అవగాహన కార్యక్రమాలను తల్లిదండ్రులతో, పిల్లలతో ఏర్పాటు చేసి వారికి అందించాల్సిన పౌష్టికాహారం గురించి అవగాహన కల్పించారు. అదేవిధంగా వీరి కోసం ప్రత్యేకంగా ఒక యాప్ మరియు ప్రోగ్రెస్ కార్డు ఏర్పాటు చేసి ప్రతి నెల రక్త పరీక్షలు చేసి గత నెలకి ప్రస్తుతానికి ఉన్న తేడాలను తెలిపే విధంగా ఆన్లైన్ ద్వారా రిజిస్టర్ చేసే విధంగా ఈ యాప్ను డిజైన్ చేశారు. ఇలాంటి వినూత్న కార్యక్రమాలతో పల్నాడు ప్రజల మనసులో సుస్థిర స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ప్రజలు అభిమానించే ప్రజా కలెక్టర్గా పేరు పొందిన లోతేటి శివశంకర్ను మళ్లీ పల్నాడు జిల్లాకు నియమించాలని ఓ ఎంపీ చేసిన ప్రయత్నాన్ని జిల్లా ప్రజలు స్వాగతిస్తున్నట్లు సమాచారం. పల్నాడు జిల్లాను అభివృద్ధి పదంలో నడిపేందుకు తెలుగుదేశం పార్టీకి చెందిన ఓ ఎంపీ చేసిన ప్రయత్నం ఆ నోటా ఈ నోటా చేరి పల్నాడు జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతం ఈ విషయంపై పెద్ద చర్చే జరుగుతుంది.
BHARATHA VANITHA టీవీ వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, BHARATHA VANITHA టీవీ.